హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన వేమగిరి కొండలమ్మ నగర్లో వెస్ట్ ఫేసింగ్ 2 BHK house సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చి మనకి అర్జెంట్ సేల్లోకి వచ్చింది. చూడొచ్చు, ఇటువైపున కూడా వచ్చే దారి అండి. రెండు వైపుల దారి ఉంటుంది ఈ హౌస్కి వచ్చి. ఈ హౌస్కి వచ్చి రెండు వైపులా కూడా రావచ్చండి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా దారి ఉంటుంది ఈ హౌస్కి వచ్చి. వేమగిరి హైవే నుంచి హౌస్ దగ్గరికి 100 మీటర్స్ ఉంటుంది. టోటల్గా 130 గజాలండి. హౌస్ వచ్చి 100 గజాల్లో ఉంటుంది. మిగతా 30 గజాలు వచ్చి ఇంటి ముందున ఉంటుంది. మీకు కనబడుతున్న స్టెప్స్ వచ్చి డాబా పైకి వెళ్ళడానికి. అలాగే స్టెప్స్ పక్కన చూడొచ్చు, స్పేస్ ఉంది, చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు. హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి మనకి 12 ఇయర్స్ అవుతుంది. చూడొచ్చు, ఇటు పక్కన ఒక 2 అడుగులు సందిచ్చారు. అర్జెంట్ సేల్లోకి వచ్చింది హౌస్ వచ్చి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ త్వరగా షేర్ చేయండి. మొత్తం 100 గజాల్లో ఉంటుంది, డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇప్పుడు మీరు చూస్తుంది హాల్ అండి. చూడొచ్చు, పైన సీలింగ్స్ కానీ అంతనా. అలాగే కిందన వచ్చి మనకి నార్మల్ ఫ్లోర్ వచ్చింది. కిందన టైల్స్ అండ్ పెయింటింగ్స్ వేసుకుంటే ఈ హౌస్ వచ్చి చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. లో బడ్జెట్లో హౌసెస్ గురించి చూసే వాళ్ళకి ఈ హౌస్ అయితే చాలా చాలా బెస్ట్ అండి. అలాగే ఇటువైపున మనకి నార్త్ ఫేసింగ్ డోర్ కూడా ఉంది, ఇటువైపున కూడా యూజ్ చేసుకోవచ్చు. వేమగిరి హైవే నుంచి హౌస్ దగ్గరికి 100 మీటర్స్ అండి ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. 2 బెడ్రూమ్స్కి ఒకటే వాష్రూమ్ ఉంటుంది, అది అవుట్ సైడ్ ఉంటుంది. రూమ్స్ కూడా చూడొచ్చు మీరు, చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే ఐరన్ కబోర్డ్స్ చేసి ఉంటుంది. టోటల్గా ఇది 130 గజాలండి. 100 గజాలు హౌస్ ఉంటుంది, 30 గజాలు వచ్చి ఇంటి ముందున ఉంటుంది. ఫ్యూచర్లో ఒక చిన్న రూమ్ లాగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు నచ్చిన మీ బడ్జెట్లో ఏమైనా ఉంటే నా నంబర్ కాల్ చేసేయండి.
ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి డైనింగ్ ఏరియా అండి. చూడొచ్చు, మనకి డైనింగ్ ఏరియా పక్కన కూడా నార్త్ వైపు డోర్ ఉంటుంది. హౌస్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూడొచ్చు, నార్త్ వైపు డోరు. అర్జెంట్ సేల్లో ఉందండి హౌస్. అలాగే ఈ హౌస్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది, చూడొచ్చు. ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి 30 ల్యాక్స్ చెప్తున్నారండి. 30 లక్షలు చెప్తున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీకు రెడీ టు క్యాష్ అంటే ఇంకా ఎక్కువ రేట్ తగ్గే అవకాశం ఉంది. వేమగిరిలో వెస్ట్ ఫేసింగ్ హౌస్ గురించి చూసే వాళ్ళకి ఈ హౌస్ వచ్చి the best house అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మంచి అవకాశాలు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్ కాల్ చేసేయండి, హౌస్ చూపిస్తాను. ఓనర్ గారితో అయితే మీరు రేటు మాట్లాడుకోవచ్చు డైరెక్ట్గా, రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు మనం అవుట్ సైడ్ వచ్చాము. ఇదంతా వాష్ ఏరియా. ఈ హౌస్కి వచ్చి వాటర్ పంచాయతీ వాటర్ వస్తుంది. మన కిచెన్ ఏరియా వచ్చి సపరేట్ గదిలో ఉంటుంది. ఇప్పుడు మనకి ఎదుర్కొన్న కనబడేది కిచెన్ ఏరియా అండి. మనకి ఈ సందులో వచ్చి మనకి వాష్ ఏరియా ఉంటుంది. ఈ రూమ్లో వచ్చి మన కిచెన్ ఏరియా. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. వేమగిరి కొండలమ్మ నగర్లో 2 BHK west facing house సేల్కి వచ్చిందండి. మొత్తం 130 గజాలండి. 100 గజాల్లో హౌస్ ఉంటుంది. 2 BHK 30 గజాలు ఇంటి ముందు ఉంటుంది ఖాళీ స్థలం. అది ఫ్యూచర్లో మీకు రేపొద్దున ఒక రూమ్లా కట్టుకోవచ్చు. హైవే నుంచి హౌస్ దగ్గరికి 100 మీటర్స్ ఉంటుంది. అలాగే ఈ హౌస్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. లో బడ్జెట్లో హౌసెస్ గురించి చూసే వాళ్ళకి ఈ హౌస్ వచ్చి మంచి అవకాశం అండి. ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి 30 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు.
ఇప్పుడు మనం డాబా పైకి వచ్చేసాం. చూడొచ్చు చుట్టుపక్కల హౌసెస్ అంతా. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.